Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మేము ముందుకు వచ్చాను అనమాట. ఇంటికి సంబంధించి వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రమైతే లైక్ ఇవ్వాల్సిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక మనకు పడమర ఫేస్తో నిర్మాణం చేసినటువంటి రెండు ఇళ్ళు అయితే కనుక సేల్కి అయితే ఉన్నాయన్నమాట ప్రొద్దుటూరులో. ఈ మూడు సెంట్ల ఐదు వందల లింకులతో వచ్చేసి ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. టూ బిహెచ్కే హౌస్ ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం జరిగింది. బ్యాంక్ లోన్ ద్వారా తీసుకునే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేశారనమాట. ఇంటి ముందర వచ్చేసి మనకు ముప్పై అడుగుల రోడ్ అనేది ఉంది. ప్లస్ కార్ పార్కింగ్ కూడా ఈ ఇంటికి అయితే కనుక అవైలబిలిటీ అనేది ఉంది అనమాట.
ఈ ఇల్లు వచ్చేసి అద్భుతమైన ఎలివేషన్స్తో మంచి డిజైనింగ్ ప్లస్ వచ్చేసి అట్రాక్టివ్గా కలర్ సెలెక్షను, ఈ ఫ్లోరింగ్ సంబంధించి కానీ సీలింగ్ సంబంధించి కానీ కలర్ సెలెక్షన్ పెయింట్ వర్క్ సంబంధించి కానీ అయితే కనుక ఫ్లోరింగ్ సంబంధించి టైల్స్ సంబంధించి కానీ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా అయితే కనుక బాగా సెట్ అయింది సెట్ అయింది అనమాట. ఇప్పుడు మీరు గమనించుంటారు, ఇప్పుడు రన్నింగ్ అవుతున్నది వచ్చేసి ఫ్లోరింగ్ సంబంధించి పార్కింగ్ ప్లేస్లో వచ్చేసి న్యూ డిజైన్ టైల్స్తో అయితే కనుక చాలా అట్రాక్టివ్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారనమాట. ఇప్పుడు చూడొచ్చు మీరు పార్కింగ్ ప్లేస్ కానీ ప్లస్ వచ్చేసి సీలింగ్ సంబంధించి మీరైతే కనుక చూడొచ్చు. పిఓపితో అయితే కనుక మంచి కలర్ సెలెక్షన్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా ఉంది. వీడియో సంబంధించి వీడియోలో అయితే కనుక కొద్దిగా కలర్ అనేది అప్ అండ్ డౌన్ ప్రతి ఒక్క వీడియోకి నేను ఇలాగే తెలుపుతాను. ఎందుకంటే కనుక కొన్ని వీడియోస్లలో వచ్చేసి లైటింగ్ డిమ్గా ఉండడం వలన అయితే కనుక కొద్దిగా కలర్స్ అనేది అప్ అండ్ డౌన్స్ కనిపిస్తుంటాయి అనమాట. మీరు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఇంటికి మరీ మరీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే కంపల్సరీ అయితే కనుక మీకు నచ్చితే మాత్రమైతే వచ్చి చూడాల్సిన ఇల్లే ఇది. మామూలుగా అయితే కన్స్ట్రక్షన్ అనేది చాలా నీట్గా జరిగింది. వుడ్ వర్క్ సంబంధించి మెయిన్ డోర్ సంబంధించి మీరు ఇప్పుడు వర్క్ అనేది ఏ విధంగా జరిగిందని అయితే మీరు గమనించగలరు. ఇప్పుడు మనం వచ్చేసి మెయిన్ డోర్ నుండి మెయిన్ హాల్లోకి ఎంటర్ అయ్యే ప్లేస్ నుండి చూస్తే కనుక హాల్ వ్యూ ఏ విధంగా అయితే కనుక ఒకసారి మీరు గమనించగలరు. విశాలంగా వచ్చేసి మనకు హాల్ ఉంది. ప్లస్ సీలింగ్ సంబంధించి కూడా చూడొచ్చు. చాలా చాలా అట్రాక్టివ్గా అయితే కనుక కలర్ డిజైన్ అనేది చేసుకుంటారు అనమాట. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక బిల్డర్ వచ్చేసి ఈ ఇంటికి సంబంధించి వర్క్ అయితే కనుక ఎలాంటి అయితే పెండింగ్ అయితే లేదు, ఫుల్ కంప్లీట్ అయితే అయిపోయింది. ఎవరైనా తీసుకోవాలన్నా రెడీ టు మూవ్ గానే ఉంది. మన స్ట్రైట్ చూస్తున్నాడు వచ్చేసి మనకు T V stand, T V stand left right వచ్చేసి బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి స్ట్రైట్ చూస్తున్నాడు అనేది దేవుని గుడి. ఉత్తరానికి వచ్చేసి ఒక డోర్ అనేది ఉంది. వాస్తు ప్రకారం అయితే కనుక ఉత్తరానికి కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఉత్తరం డోర్కి వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి మనకు దేవుని గుడి అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇప్పుడు మెయిన్ డోర్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు దేవుని గుడి ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి దేవుని గుడికి రైట్ సైడ్ వచ్చేసి ప్లస్ కిచెను, డైనింగ్ హాల్ అనేది ప్రొవైడ్ చేసింది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము దేవుని గుడి నుండి చూస్తే కనుక హాల్ వ్యూ ఏ విధంగా ఉంటాయి అయితే మీరు ఒకసారి గమనించగలరు. ఇప్పుడు వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి ఇప్పుడు టీవీ స్టాండ్ రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి. బెడ్రూమ్ సంబంధించి కూడా మనకైతే కనుక ఈ వుడ్ వర్క్ సంబంధించి స్లైడింగ్ డోర్స్ అనేది ఇచ్చిండారు. ప్లస్ వచ్చేసి ప్రతి బెడ్రూమ్కి వచ్చేసి కంబైన్డ్ వచ్చేసి లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట.
ఈ బెడ్రూమ్ సంబంధించి కబోర్డ్స్ వరకు మీరు గమనించగలరు, కొద్దిగా డిమ్గా అయితే ఉంది. స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా చేసినారు. సీలింగ్ సంబంధించి కూడా కలర్ అయితే కనుక చాలా ఎల్ఈడితో అయితే కనుక చాలా అట్రాక్టివ్గా అయితే కనుక ఉందని మీరు అయితే కనుక గమనించగలరు. వర్క్ అనేది చాలా నీట్గా జరిగింది. ఇంటికి సంబంధించి చాలా అద్భుతంగా వర్క్ జరిగిందని నేను అనుకుంటున్నాను. నచ్చాల్సిన నాకు కాదు మీకు కాబట్టి వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి వచ్చి డైరెక్ట్ ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన హౌస్ అయితే కనుక ఇదని నేను మీకు అయితే తెలియపరుస్తున్నాను. ఇప్పుడు చూడొచ్చు మనము టీవీ స్టాండ్కి రైట్ సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ ఉంది, లెఫ్ట్ సైడ్ అయితే కనుక ఒక బెడ్రూమ్ ఉంది. వెంటిలేషన్ కోసం టీవీ స్టాండ్కి ఆపోజిట్లో వచ్చేసి ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్రతి లెట్రిన్ బాత్రూమ్కి ఒక వెంటిలేషన్ కోసం వచ్చేసి ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ఫ్లోరింగ్ సంబంధించి కూడా గ్రానైట్ స్టోన్తో అయితే కనుక చాలా నీట్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారనమాట. ప్రతి బెడ్రూమ్కి సంబంధించి కూడా మనకు వచ్చేసి వుడ్తో చాలా నీట్గా అట్రాక్టివ్గా వర్క్ అనేది చేయించారు. ప్లస్ వచ్చేసి మనకు మిర్రర్ స్టాండ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసినారు ప్రతి బెడ్రూమ్కి. ప్లస్ మీరు గమనించగలరు ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అనమాట. Master bedroom latrine and bathroom పైన వచ్చేసి ఒక స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక ప్రొద్దుటూరులో హౌస్ తీసుకోవాలి అనే ఉద్దేశంతో చాలామంది సెర్చింగ్లో ఉంటారనమాట. వాళ్ళకి సం వాళ్ళకి వచ్చేసి మన ఛానల్లోని వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. కొత్తగా ఛానల్ ఎవరైనా మన వాళ్ళు చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. అలాగే మన లోకల్లో ప్రొద్దుటూరు కాకోకుండా మన ఇండియాలో కూడా కాకోకుండా చుట్టుపక్కల దేశాల్లో వాళ్ళు కూడా మన వీడియోస్ అనేది చూస్తున్నారు. కాకపోతే ఏ కంట్రీ నుండి చూస్తున్నారో నాకు అనలిస్ట్లో అయితే కనుక కొద్దిగా ఐడియా వస్తుంది. జస్ట్ అయితే కామెంట్ రూపంలో ప్ర మీరు ఏ దేశం నుండి చూస్తున్నారు అనేది మీ కామెంట్ రూపంలో తెలుస్తా తెలుపుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను అనమాట. తప్పకుండా కామెంట్ చేయండి ఏ దేశం నుండి మీరు చూస్తున్నారు అనేది. టీవీ స్టాండ్కి సంబంధించి ఎల్ఈడి లైట్లతో చాలా అట్రాక్టివ్గా చేసినారు. ప్లస్ వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నాం వచ్చేసి డైనింగ్ హాల్కి సంబంధించిన సీలింగ్ అనమాట. పిఓపి అయితే కనుక చాలా మంచి కలర్ సెలెక్షన్ చేసుకుని వర్క్ అనేది చేయించారనమాట. చాలా విశాలంగా ఉంది. ప్లస్ మూడు సెంట్ల ఐదు వందల లింకులతో అయితే చాలా అట్రాక్టివ్గా ప్లానింగ్తో వచ్చేసి ఇంటి నిర్మాణం అనేది జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ అనేది కొద్దిగా మనకు విశాలం తక్కువ ఉన్నా కూడా అట్రాక్టివ్గా ఎల్ఈడి లైట్తో సీలింగ్ సంబంధించి పిఓపి అయితే అట్రాక్షన్ జరిగింది. ప్లస్ వచ్చేసి వుడ్ వర్క్ కూడా మంచి సెలెక్షన్ అనేది చేసుకున్నారనమాట. మీరు గమనించగలరు వుడ్ వర్క్ సంబంధించి అయితే గనక కొద్దిగా వీడియోలో అప్ అండ్ డౌన్ అనేది కనిపిస్తుంది. వీడియో సంబంధించి వుడ్ వర్క్ సంబంధించి మనకు కలర్ మంచి సెలెక్షన్ చేసుకున్నారు. ప్లస్ వచ్చేసి డోర్స్ కూడా చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. కలర్స్ అనేది నేను చెప్తున్నాను ఎందుకంటే కనుక colour compulsory up and down అయితే కనుక ఉంటుంది. కొద్దిగా డిమ్గా ఉన్న ప్లేస్లో అయితే కలర్ అప్ అండ్ అనేది చేసి నేనైతే వీడియో మీ ముందుకు తీసుకుని వస్తున్నాను అనమాట. సీలింగ్ సంబంధించి కూడా ఎల్ఈడి లైట్లతో చాలా అట్రాక్టివ్గా పిఓపితో విధంగా వర్క్ జరిగింది. ప్లస్ స్ట్రైట్ చూసినటువంటి వచ్చేసి మనకు దేవుని గుడికి రైట్ సైడ్ ఉన్నటువంటి ప్లేస్లో వచ్చేసి మనకు కిచెన్ కిచెన్ ప్లస్ వచ్చేసి డైనింగ్ హాల్ అనేది ప్రొవైడ్ చేసిన అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము కిచెన్ ప్లేస్లో నుండి చూస్తే కనుక హాల్ వ్యూ ఏ విధంగా గమనించగలరు. ఇప్పుడు వచ్చేసి మనం స్ట్రైట్గా టీవీ స్టాండ్ సంబంధించి ఆపోజిట్లో ఉన్నటువంటి కిటికీ నుండి చూస్తే కనుక టీవీ స్టాండ్ వ్యూ అనేది ఏ విధంగా ఉంటుందో అయితే కనుక మీరు ఒకసారి గమనించగలరు. విశాలంగా ఉంది. ప్లస్ వచ్చేసి పార్కింగ్ సంబంధించి కూడా కార్ పార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంటి ముందర వచ్చేసి మనకు ముప్పై అడుగుల రోడ్డు ఉంది. మనకు కామన్ బాత్రూమ్, లిటన్ అనేది బయట అనేది ఒకటి ప్రొవైడ్ చేసినట్టు. మెట్ల కింద వచ్చేసి సరౌండింగ్స్లో ఇంటికి సంబంధించి అయితే కనుక మంచి డెవలప్ అయిన ఏరియాలోనే ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. మీరు గమనించగలరు. ఇప్పుడు నేను టాప్కి వెళ్ళి ఇల్లు చూసి చూపిస్తున్నాను అనమాట. చుట్టుపక్కల కూడా చూడవచ్చు, మంచి బిల్డింగ్లు అనేది ఉన్నాయన్నమాట. ఈ ఇంటికి సంబంధించి ఇంకా మోర్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను, ఒకసారి మీరు గమనించగలరు. ప్లస్ వచ్చేసి మన వాట్సాప్ గ్రూప్ ఒకటి నేను వచ్చేసి క్రియేట్ చేసిన అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక గ్రూప్లో జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే డిస్క్రిప్షన్ లింక్లో వచ్చేసి మనకు ఓల్డ్ వీడియోస్ మనకు ప్రొద్దుటూరు సంబంధించి ఏ ఏ లొకేషన్లో మనకు ఇల్లు అమ్మేటివి ఉన్నాయని చెప్పేసి నేను వీడియో తీసిన అనమాట. మన ఛానల్ సంబంధించి వాటికి సంబంధించిన ప్లేలిస్ట్ కూడా ఒకటి ప్రొవైడ్ చేసినారు. డిస్క్రిప్షన్ లింకులు అయితే కనుక ఒకసారి వచ్చి వెళ్ళి మీరు గమనించగలరు. రేటు ఫుల్ వీడియో చూసిన తర్వాతనే అడగవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫుల్ వీడియో అయితే చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో అయితే చెప్పాల్సింది ఇంతే ఫ్రెండ్స్.